తూర్పుగోదావరి జిల్లా సీతానగరంలో మొసలి కలకలం రేపింది. గోదావరి పాయలో ఒడ్డుకొచ్చి హల్చల్ చేసింది ఓ భారీ మొసలి. అటుగా వెళ్తున్న పశువుల కాపరి దానిని చూసి తీవ్ర భయాందోళనకు గురయ్యాడు. అయితే దూరం నుంచి దానిని ఫోటో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. దాంతో అది కాస్త అటవీశాఖ అధికారుల దృష్టికి వెళ్లడంతో రంగంలోకి దిగారు. జిల్లాలోని సీతానగరం మండలంలోని ములకలంక శివార్న గోదావరి పాయలో మొసలి కనిపించడంతో స్థానికులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ములకలంక గ్రామానికి అర కిలోమీటర్ దూరంలో ఉత్తరం వైపున గోదావరి నీరు కొలనుగా ఏర్పడింది. అందులో మొసలి ఒడ్డుకొచ్చి ఉండటం పశువుల కాపరి చూసి ఫోటో తీశాడు. ఈ ఫోటో సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొట్టడంతో అటవీశాఖ అధికారులు మొసలి ఉన్న ప్రాంతాన్ని పరిశీలించారు. దీనిపై ఉన్నతాధికారులకు సమాచారం పంపిస్తామని తెలిపారు. వారి సూచనల మేరకు తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు.